నందమూరి నటసింహం బాలయ్య బాబుకి ఇంకొక అరుదైన గౌరవమే దక్కిందయ్యా. ఇప్పుడు వచ్చినటువంటి అవార్డుతోటి బాలయ్య బాబు మస్తు హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. తెలంగాణ రాష్ట్ర సర్కార్కైతే కృతజ్ఞతలు చెప్పుకుంటా వచ్చిండు. మరి బాలయ్య బాబుకు ఉన్నట్టుండే ఆగో మొన్నట్లనే కదా పద్మభూషణ్ వచ్చింది, మళ్ళీ గిదేం అవార్డు అనే డౌట్ అనుమానం మీకు వచ్చింది కదా. మీ డౌట్లు పురాగా క్లియర్ చేయనీకనే నేను వచ్చిన. వార్త చూద్దాం పాండ్రి.
ఇక ఎన్టీఆర్ జాతీయ అవార్డును ఆయన కొడుకైనటువంటి బాలకృష్ణ సార్కు ఇయ్యబోతున్నట్లుగా అవార్డుల కమిటీ ప్రకటన చేసిందయ్యా. నైన పేరుతోని ఏర్పాటు చేసిన అవార్డును కొడుకు అందుకునుడు చాలా అరుదైన సంఘటనని చెప్పుకోవాలి. ఈ సందర్భంగా బాలకృష్ణ సారు రియాక్ట్ అయ్యిండు. ఈ అవార్డును అందుకునుడు అదృష్టంగా, దైవ నిర్ణయంగా, తండ్రి ఆశీర్వాదంగా నేను భావన చేస్తున్నా. ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాలను పురాగా చేసుకున్న అద్భుతమైన గడియలు ఒకవైపు, ఎన్టీఆర్ నట ప్రస్థాన 75 వసంతాల అమృతోత్సవాలు జరుగుతున్న శుభ గడియలు ఇంకోవైపు, నటునిగా నేను 50 ఏళ్ల నట జీవితాన్ని పురాగా చేసుకున్న శుభ సందర్భం ఇంకోవైపు. కేంద్ర సర్కారు ఈ మధ్య కాలంలోనే పద్మభూషణ్తోని సత్కారం చేసింది నాకు. ఇక ఈ సంబురంలలోనే తెలంగాణ రాష్ట్ర సర్కారు నాకు జాతీయ ఎన్టీఆర్ అవార్డు ప్రకటిక చేసుడు నా అదృష్టం, దైవ నిర్ణయం, నాన్నగారి ఆశీర్వాదం. ఇంతటి ప్రతిష్టాత్మకమైన పురస్కారానికి నన్ను ఎంపిక చేసిన తెలంగాణ సర్కారుకు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారుకు, జూరీ సభ్యులకు నా కృతజ్ఞతలు అని బాలయ్య బాబు చెప్పుకుంటా వచ్చిండు. ఏదేమైనా బాలయ్య బాబుకు ఎన్టీఆర్ అవార్డు అచ్చుడు మస్తు హ్యాపీగా ఉన్నదనంటే మరి మహానాడుకు ఎందుకు రాలేదనే చర్చ కూడా సోషల్ మీడియాలో గట్టిగానే వస్తున్నది. ఏడ కూడా కనపడలేదు, కనీసం వీడియో కాన్ఫరెన్స్లో కూడా మాట్లాడలేదు. బాలయ్య బాబుకి ఏమైంది, ఏమన్నా చంద్రాల సార్తోని చేడిందా అనే మాటలు కూడా పక్కపంటి గట్టిగానే వినబడుతున్నది. కాకపోతే బాలయ్య బాబు అఖండ 2 తాండవం అనే సినిమాలలో ఫుల్ బిజీగా ఉన్నాడట. ఇక ఆ బిజీలలో జార్జియాల షూటింగ్ లా ఉన్నాడట. దానివల్ల నేను రాలేకపోయినా అని చెప్పి చెప్పుకుంటా వచ్చిండు. నాకు కూడా మహానాడుకు పోకపోతే లోటు లోటుగానే ఉన్నది. నేను ఎన్టీఆర్ ఘాటుకు కూడా పోలేదు, నాన్నగారికి నివాళులు అర్పించలేదని చెప్పి చాలా మంది నా మీద కింటాలు చేసుకుంటా మాట్లాడుతున్నారు. నేను ఇక్కడ లేనప్పుడు నేను ఎన్టీఆర్ ఘాట్ కాడికి ఎట్లా వస్తా, నేను సినిమా షూటింగ్లల్లా బిజీగా ఉన్నా, అందుకనే మా సినిమా యూనిట్ మొత్తం జార్జియాల నాన్నగారికి నివాళులు అర్పించినామని చెప్పి చెప్పుకుంటా వచ్చిండు. ఏదేమైనా ఇప్పుడు ఎన్టీఆర్ జాతీయ అవార్డు అచ్చుడు మాత్రం నాకు చాలా సంభ్రమం అనిపిస్తున్నది. ఇది చాలా సంతోషం, దైవ నిర్ణయం, నాన్నగారి ఆశీర్వాదం అని చెప్పి బాలయ్య సార్ అన్న మాటలు మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి.